చాలామంది వందకి తొంభై శాతం DogLovers fake DogLovers అని ఎందుకు అంటానంటే కనుక ఈ ఒక్క వీడియో చూస్తే మీకు అర్థమవుద్ది. అస్సలు వాళ్ళ మనిషి జన్మెత్తారో దున్నపోతు జన్మెత్తారో నాకు అర్థం కాదన్నమాట. అంత దొంగ ప్రేమ, దొంగ బుద్ధులు, దొంగ జీవితం వీళ్ళదంతా. DogLovers అంటేనే చాలా వరకు వందకి తొంభై శాతం ఇట్లాగే ఉన్నారు. వాళ్ళ స్టేటస్ కోసం పెంచుకోవడం, ఆ కుక్కల జీవితాల్ని నాశనం చేయడం. పాపం నోరులేని జీవాలు. మా ఇంటి పక్కనే ఇప్పటికి ఫైవ్ ఫైవ్ ఇయర్స్ అయింది. ఫైవ్ ఇయర్స్ నుంచి డాగ్ ఎప్పుడు చూసినా ఏడుస్తూనే ఉంటుంది, అట్లా అడుస్తూ ఉంటుంది. చూడండి ఒక్కసారి మీ సౌండ్. పాపం పొద్దుననగా వెళ్ళిపోతారు, నైట్ పన్నెండింటికి వస్తారు. ఒక్కొక్కసారి అయితే కనుక టూర్కి వెళ్ళిపోతారు ఫైవ్ డేస్. దానికి ఏదో బిస్కెట్లు పాడేసి ఇంట్లో ఆ నీళ్ళు ఒక్కటి పాడేసి వెళ్ళిపోతారు. ఆ వాటర్ మార్చరు, దాన్ని బాత్రూమ్కి వెళ్తే కనుక అది ఎరిగిందో లేదో ఎవ్వరికీ తెలియదు. నరకం చూస్తుంది పాపం ఫైవ్ ఇయర్స్ నుంచి ఆ కుక్క. చాలాసార్లు అడిగా ఏంది ఇంత దుర్మార్గం అని. దెబ్బలాట పెట్టుకున్నారు తప్ప ఎక్కడ కాంప్రమైజు, జాలి, దయ ఏమీ లేదు. వాళ్ళు మాత్రం మార్పు రాలేదు. ఇంత దుర్మార్గంగా ఉంటే మేము అసలు నిద్రపోయే ఫైవ్ ఇయర్స్ అయింది తెలుసా మీకు. ఫైవ్ ఇయర్స్ నుంచి సరే నిద్రలేదు. సొంతంగా ఇల్లు కట్టుకున్నా, కోటి రూపాయలు పెట్టి ఇల్లు కట్టుకున్నా కానీ సంతోషం అనేది లేదు. ఇలాంటి దుర్మార్గులు ఉండటం వల్లే చాలామంది DogLovers మీద విరక్తి పుడుతుంది. ఇదనమాట నా బాధ, ఇంతమించేమీ కాదు. అందుకనే నేను డాగ్ లవర్స్ని చాలా వరకు తిట్టేది, పచ్చి బూతులు అమనబూతులు తిట్టేది ఎందుకునే, ఇట్లాంటి ఎదబుద్ధులు ఉండటం వల్లనే. అసలు ఎంత దుర్మార్గంగా పెంచుతున్నారంటే అంత దుర్మార్గంగా పెంచుతున్నారు. చూడండి ఎంతలా ఏడుస్తుందో పాపం.